హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ Cartoonist Hari Krishna Nageswaram. మొదటి కార్టూన్ పత్రికల్లో పడడం కన్నా మించిన ఆనందం ఏమైనా ఉంటుందా కార్టూనిస్ట్కి? అప్పటికే చాలా పత్రికలకు పంపి అవి తిరిగి వచ్చి వాటిని వేరే పత్రికలకు పంపి ఇలా చాలా కష్టాలు పడి ఉంటాం. సీనియర్ కార్టూనిస్టులకి ఫోన్లు చేసి ఉత్తరాలు రాసి నియర్ కార్టూనిస్టుల్ని కలిసి ఏ సైజులో ఏ పెన్తో ఏ పేపర్ మీద వేయాలి లాంటి సందేహాలన్నీ తీర్చుకుంటూ పత్రికలకు పంపుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు చక్కగా ఈమెయిల్ ఫెసిలిటీ ఉండడంతో క్షణాల్లో కార్టూన్ పంపడం, సెలెక్ట్ అయింది లేనిది తెలుసుకోవడం జరుగుతుంది. నా మొదటి కార్టూను 2005లో రామశేషు గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం, వారి నాన్నగారి పేరు మోపూరు పెంచల నాయుడు గారు, వారి జ్ఞాపకార్థం హాస్యానందంతో కలిసి నిర్వహించిన కార్టూన్ కాంటెస్ట్లో బెస్ట్ కార్టూన్ బహుమతి అందుకుంది. ఆ పోటీకి న్యాయ నిర్ణేతగా గౌరవనీయులు నిమ్ గారు వ్యవహరించారు. ఆ పుస్తకం ఇప్పటికీ మా ఇంట్లో భద్రంగా ఉంది. అదే కాదు, నేను అప్పట్లో కొన్న హాస్యానందం పుస్తకాలన్నీ నా దగ్గర ఉన్నాయి. అప్పుడెప్పుడో సరదాగా నా మొదటి కార్టూన్ని మళ్ళీ గీసా. నా వీడియోలు చాలామంది కార్టూనిస్టులు కూడా చూస్తున్నారు. హలో కార్టూనిస్ట్ మిత్రులారా, మీ మొదటి కార్టూన్ విశేషాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటా అండి మరి, ధన్యవాదాలు.